అయ్యో అయ్యో మామిడికాయలు.
Hi friends, come.
<laughs> రారా గజ్జుకుక్క దా.
This is all our mangoes. See, let's see once. రేపటి రోజున కాబోయే పెద్ద పెద్ద కాయలు ఇవన్నీ. ఇగో చూడండి ఫ్రెండ్స్.
అవునా?
పెద్ద మామిడికాయ. ఈ చెట్టు చాలా బాగా కాసింది ఈ సంవత్సరం. ఈ చెట్టు చాలా ఫుల్ పైసలు వస్తాయి మాకు.
అమ్మా, ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
మీరు ఎప్పుడన్నా ఇలా కోసుకుని తినేసారా?
మేము తిన్నాం.
కావాలంటే కాల్ చేయండి, నేను పంపిస్తా, తిందురు కానీ.
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు. ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఫ్రెండ్స్, ఇక్కడ అట్లానే మా పనిలో పని సపోటా చెట్టు కూడా ఉంది friends. Let's cover the sapota చెట్టు also.
Okay, let's go.
అరే, పిందెలు పడిపోయినాయి.
కాసిందో లేదో తెలియదు అవి ఫ్రెండ్స్. అవి చాలా రాలిపోతాయి ఫ్రెండ్స్. చెట్టుకున్నాయే మనీ, రాలిపోయినాయి మనీ కావు.
ఏంటిది?
ఫ్రెండ్స్, అట్లా చాలా రాలిపోతాయి, అవి మనీ కావు. చెట్టుకున్నాయే మనీ, రాలిపోయినాయి మనీ కావు. సో రాలిపోయిన గురించి అది పట్టించుకోబాకండి.
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
ఫ్రెండ్స్, చూడండి, ఆ బర్రె నన్ను చూసి దగ్గరికి రా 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 అని పిలుస్తుంది. ఎందుకంటే మా బాండింగ్ అది.
ఈ వన్ గుడ్డు కూడా డెలివరీ చేస్తాడు ఈయన. ఎవరికైనా
వన్ అంటే వన్ కాదు ఫ్రెండ్స్, ఒక 5-10 గుడ్స్ కాగానే డెలివరీ చేసేసి అడగేసేయండి.
5-10 గుడ్స్.
ఫ్రిడ్జ్లో పెట్టి. భైరవ, ఈసారి నువ్వు ఈనాలి, మాకు జున్ను పాలు ఇయ్యాలి. అది కూడా పోవడమే.
ఊరు ఊరు పోతుంది.
తోట, మా ఇంటికి ఆనుకునే మా తోట. ఇవన్నీ మా చెట్లే, ఇవన్నీ మా పొలాలే.
ఇక 70 ఎకరాలు ఇదంతా మాదే.
70 ఎకరాలు ఇదంతా మా తోట. నాకైతే లేదు మరి, మా బాబుకుందేమో 70 ఎకరాలు.
సుమారు ఈ 70 ఎకరాలు ఉండిద్ది సుమారు ఈ 70 ఎకరాలు ఉండిద్ది. ఆ ఫెన్సింగ్ అవతల కూడా మందే.
ఇగో ఇగో బాబు వాళ్ళ డాడీ మొత్తం పొద్దున్నే లేచేసి తోట అంతా తిరిగేసి వచ్చేస్తున్నాడు.
ఆ ఫెన్సింగ్ తీగ అవతల కూడా మందే అన్నమాట.
ఆ మొత్తం కనిపించేదంతా మాదే అంటాడు మా బాబు, కానీ మాది కాదు.
మాదే, అది మాదే ఫ్రెండ్స్.
అగో మా డాడీ ఫ్రెండ్స్ మొత్తం చూసుకుని వస్తున్నాడు.
అయ్యో ఆ టైల్ చెట్లు కూడా మాయే. ఎవరికైనా కావాల్సి వస్తే రండి అమ్ముతూ.
ఆ వెనక్కి వచ్చేయండి మళ్ళీ ఫ్రెండ్స్.
ఇట్లాంటి ఇట్లాంటి ఇగో చెట్లు చేసుకుని మామిడికాయలు ఎవరికైనా కావాలంటే రండి.
రావే.
ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా అప్పుడే కాసిన మామిడికాయ చూసారా? చూసుంటారు. రండి, నేను చూపిస్తాను. కమ్, this is మామిడి తోట. All are
అయ్యో అయ్యో మామిడికాయలు.
hi friends, come. This is our mango తోట. This is our mangoes. And starting చిన్న మ్యాంగో, ఇంకా పెద్ద మ్యాంగోస్ కూడా ఉన్నాయి, చూపిస్తారండి. Come with me. This is all our mangoes. See, let's see once. రేపటి రోజున కాబోయే పెద్ద పెద్ద కాయలు ఇవన్నీ. ఇక చూడండి ఫ్రెండ్స్, ఇక పెద్ద మామిడికాయ మొత్తం అవే ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ చాలా పెద్ద కాయ ఉంది. రండి, ఇటు రండి ఫ్రెండ్స్, చూడండి ఇక్కడ. ఇది రేపు మాకు కోసుకుని తినేయచ్చు ఫ్రెండ్స్. ఇంకా మాకు చాలా చెట్లు ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా ఉన్నాయి. మీకు డిఫరెంట్ కలర్స్ కాయలు చూపిస్తారండి ఫ్రెండ్స్. దీన్ని ఏమంటారంటే బంగిని పెళ్ళి అంటారు ఫ్రెండ్స్. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది కలెక్టర్ ఫ్రెండ్స్.
అది ముంత మామిడికాయ, ఇంకా ముంత మామిడికాయ.
ఇది కాయ చాలా డిఫరెంట్గా ఉంటుంది అండ్ పచ్చళ్ళు వేసుకుని తింటే చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్.
బాబాయ్ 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 ముంత మామిడికాయలు.
ఫ్రెండ్స్ చూడండి, this is collector కాయలు అంటారు. పచ్చడి చేసుకోవడానికి చాలా బాగుంటాయి. మీకు ఎప్పుడైనా పప్పులు వేసుకుందాం తీసుకుని పప్పులు వేసుకెళ్ళండి. నాకు కాల్ చేయండి, నేను పంపిస్తాను మీ అడ్రస్కి.
బాబాయ్ ఇగో ముంత మామిడికాయలు,
చూడండి ఫ్రెండ్స్, ఈ చెట్టు చాలా బాగా కాసింది ఈ సంవత్సరం. ఈ చెట్టుకు చాలా ఫుల్ పైసలు వస్తాయి మాకు. చూడండి, చాలా లావు లావు కూడా.
ముంత మామిడికాయలు కాదు
కామెడీయా?
యా ఫ్రెండ్స్, వన్స్ is మీరు ఎప్పుడైనా ఇలా కోసుకుని తినేసారా? నాకు కావాలంటే కాల్ చేయండి, నేను పంపిస్తా, తిందురు.
మేము తిన్నాం
కానీ అన్నీ రేపు చాలా పెద్ద కాయలు కాస్తాయి. ఇప్పుడైతే చిన్నయ్య, రేపు చాలా పెద్దగా అవుతాయి ఫ్రెండ్స్.
ఎట్లా కాస్తాయి?
అంతే ఫ్రెండ్స్, ఇంతటితో ఈ లాగ్ అయిపోయింది.
అట్లే చెట్లు అవి మీ కావా? అవి మీ కావా?
ఇవి మొత్తం మనకే ఫ్రెండ్స్, ఎవరు లేరు, మొత్తం ఈ ఊరు మొత్తం మందే
ఫ్రెండ్స్. అవతల వరి పొలాలు ఉన్నాయి, అవి కూడా మాయే ఫ్రెండ్స్. చూపి వీడియో పెట్టిందిగా
ఫ్రెండ్స్. ఇక్కడ అట్లానే మా పనిలో పని సపోర్ట్ చెట్టు కూడా ఉంది friends. Let's cover the support చెట్టు ఆల్సో. సపోర్ట్ని ఏమంటారు ఇంగ్లీష్లో?
అంతే.
సపోర్ట్ అంటారు.
రండి ఫ్రెండ్స్.
బాబాయ్ ఫోన్ కేస్.
ఫ్రెండ్స్ కమ్, మీరు ఎప్పుడైనా రసం కాయలు చూసారు? పచ్చడి కాయలు, ఆ చెట్టు కూడా ఉంది ఫ్రెండ్స్. కమ్,
ఏం చెట్టు?
పచ్చడి కాయల చెట్టు ఫ్రెండ్స్, ఇది పచ్చడి కాయల చెట్టు ఫ్రెండ్స్. ఇంకా కాయలు
అరే పిందెలు పడిపోయినాయి.
కాసిద్దో లేదో తెలీదు అవి ఫ్రెండ్స్. అవి చాలా రాలిపోతాయి ఫ్రెండ్స్. చెట్టుకున్నాయే మనీ, రాలిపోయినాయి మనీ కావు
ఏంటిది
ఫ్రెండ్స్. అట్లా చాలా రాలిపోతాయి, అవి మనీ కావు. చెట్టుకున్నాయే మనీ, రాలిపోయినాయి మనీ కావు. సో రాలిపోయిన గురించి మీద పట్టించుకోబాకండి
లాస్ట్ టైం మా అత్తయ్య వాళ్ళ
friends. Come
Come come friends, come friends. అంగోటి అక్కడ సపోటా చెట్టు ఉందన్నమాట, అది మాదే.
ఫ్రెండ్స్, ఇది మన ఇల్లు.
మీకు కాయలు కావాల్సి వస్తే రండి.
పెద్ద కష్టపడే పని లేదు, జస్ట్ బ్రష్ చేసుకుంటూ కూడా క్యాజువల్గా వచ్చి తోట చూసేసుకోవచ్చు.
ఆగు.
మనకి ఇంటికి ఆనుకుని అందరూ క్యాజువల్గా ఏం చేస్తారంటే పొద్దున్న లేచి వాకింగ్కి వెళ్తారు. మన వాకింగ్కి అట్లా మన గార్డెన్, మన పొలాలు మొత్తం చూసుకోవచ్చు ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇది మన సపోర్ట్ చెట్టు ఫ్రెండ్స్. యాక్చువల్లీ ఇంటి దగ్గరలోనే ఉంది, ఇంటికి ఆనుకునే ఉంటుంది. ఇది చాలా లావు కావట్లేదు. కారణం ఏంటంటే ఫ్రెండ్స్, యాక్చువల్గా మేము లాస్ట్ 5-6 మంత్స్ నుంచి వాటర్ పెట్టట్లేదు. ఇన్ కేస్ మీరు వాటర్ పెట్టారంటే చాలా లావు. చూడండి ఫ్రెండ్స్, చాలా కాయలు కాస్తుంది, చాలా అంటే చాలా ఫుల్ కాయలు, కానీ లావు కావట్లేదు ఎందుకంటే వాటర్ లేక. చూడండి ఫ్రెండ్స్, కింద చూడండి వాటర్ లేవు. మన పైప్ వేసి వాటర్ పెడతాం ఇప్పుడు, ఇప్పుడు నుంచి లావు అయిపోతాయి. కాబట్టి మీకు సపోర్ట్ కాయలు ఎప్పుడైనా ఎవరికైనా అవసరం ఉంటే హోమ్ ఫుడ్స్ లెక్క మందులు అట్లా ఏం కొట్టని, ఇది ఏమంటారు ఫ్రెండ్స్,
అగ్రహారం రండి,
ఆర్గానిక్
ఆర్గానిక్ ఫ్రెండ్స్. మనం ఎప్పుడు దీనికి ఎలాంటి మందులు కొట్టం, ఎందుకంటే మనకే మందులు సరిపోవట్లేదు, దీనికి ఏం కొడతాం ఇక.
మన దగ్గర ఉంటాం.
అగ్రహారం రాండి ఫ్రెండ్స్.
కాబట్టి
విఎం మంజర్ పక్కన బయనగూడెం పక్కన ఉంటుంది.
బియ్యం మంజర్ పక్కన అగ్రహారం ఫ్రెండ్స్. ఎప్పుడైనా ఆర్గానిక్ ఫ్రూట్స్ ఏది కావాలన్నా సార్ కాల్ చేయండి, కింద నెంబర్ ఇస్తాం. బాయ్ ఫ్రెండ్స్, ఇంతటితో ఈ వ్లాగ్ అయిపోయింది. సో ఫర్దర్గా రేపు వరి పొలాలు వేరే పొలాలు చూపిస్తాం ఫ్రెండ్స్. బాయ్
మిర్చి చూపిస్తాం ఫ్రెండ్స్ మీకు రేపు.
ఫ్రెండ్స్. మా ఈ రెండు బర్రెలు ఫ్రెండ్స్, చిన్నది పెద్దది. అవి ఒకటి డెలివరీకి ఉంది ఫ్రెండ్స్, ఒక 5-6 మంత్స్లో డెలివరీ అవుతుంది. ఎవరికైనా జున్ను కావాలంటే చెప్పండి ఫ్రెండ్స్, మనం ఆర్డర్లో పంపించేస్తాం అది కూడా.
గేదె ప్రాపర్టీ ఓనరా?
ఎస్ ఫ్రెండ్స్, మా చిన్నవి రెండే ఫ్రెండ్స్, మాకు చాలా గేదెలు లేవు, రెండే ఉంది. అవి చూడండి ఫ్రెండ్స్, ఒకటి మా దాంట్లో పారిపోతుంది, ఎవరికో అగో వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్, అది ఉరుకుతుంది, మామిడికాయలు తినేస్తుంది. దాన్ని తీసుకొచ్చేయాలి ఫ్రెండ్స్ వెళ్ళి.
లాస్ట్ టైం మా అత్తయ్య వాళ్ళ ఇంటికి.
ఫ్రెండ్స్ చూడండి, ఆ బర్రె నన్ను చూసి దగ్గరికి రా రా అని పిలుస్తుంది, ఎందుకంటే మా బాండింగ్ అది. చూడండి ఫ్రెండ్స్ అట్లా. What
హగ్గి.
అదో ఫ్రెండ్స్ ఇంకొకటి వస్తుంది నా కోసం, కానీ అది మాది కాదు ఫ్రెండ్స్, ఇది మాది. భైరవ, ఈసారి నువ్వు వీనాలి, మాకు జున్ను పాలు ఇయ్యాలి.
వైష్.
ఇట్లా ఇంకొక షార్ట్ ఉంది చిన్నది, ఇక్కడి నుంచి చిన్న షార్ట్.
ఎవరిచ్చిర్రా? నువ్వేనా? Thank you వైషక్క. తింటూనే ఉండా?
హాయ్ ఫ్రెండ్స్, చూడండి మా కోడి, దొంగ కోడి ఏం చేస్తుందంటే రోజు వెళ్ళి పక్కింట్లో గుడ్డు పెట్టేస్తుంది ఫ్రెండ్స్. అందుకే ఈరోజు పట్టుకుని కప్పెట్టడం జరిగింది. ఇక చూడండి ఫ్రెండ్స్, కోడి ఒక 1 అవర్లో గుడ్డు పెట్టేస్తుంది. మీకు 1 అవర్ తర్వాత మళ్ళీ చూపిస్తా. ఇక చూడండి,
ఈ వన్ గుడ్డు కూడా డెలివరీ చేస్తాడు ఈయన. ఎవరికైనా కావాలంటే
1 అంటే 1 కాదు ఫ్రెండ్స్, ఒక 5-10 గుడ్స్ కాగానే డెలివరీ చేసేస్తా. అడగేసేయండి, ఫ్రిడ్జ్లో పెట్టిరా పోయి.
5-10 గుడ్స్.